ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన నిర్వహించిన ఏపీ కేబినెట్ సమావేశం ముగిసింది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఎస్సీ వర్గీకరణ ముసాయిదా ఆర్డినెన్స్‌కు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అలాగే state centre for climate in cities వ్యవస్థల ఏర్పాటును ఆమోదించింది. అసెంబ్లీ, హైకోర్టు భవన నిర్మాణాలకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. నిర్మాణ పనులను ఎల్ వన్ బిడ్డర్కు అప్పగించాలని నిర్ణయించింది. దీనిపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ఏపీ కేబినెట్ సమావేశం కొద్దిసేపటి క్రితమే ముగిసింది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ముగిసిన సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన నేపథ్యంలో ఇటు తెలంగాణ ప్రభుత్వం కూడా ఎస్సీ వర్గీకరణ మీద ఒక జీవో కూడా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు అదే దారిలో ఏపీ ప్రభుత్వం కూడా వెళ్తుంది అనుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు జరిగిన కేబినెట్ సమావేశంలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ముసాయిదా రూపొందించాలని చెప్పేసి కూడా కేబినెట్ నిర్ణయించ ఏదైతే ముసాయిదా రూపొందించారో ఆ ముసాయిదాకు ఆమోదం తెలిపింది కేబినెట్. అదేవిధంగా మనకి ఏపీలో అసెంబ్లీ, అదేవిధంగా హైకోర్టుకు సంబంధించి భవన నిర్మాణాలు చేపట్టాలని చెప్పేసి కూడా కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందుకు గాను మనకి అసెంబ్లీ భవన నిర్మాణానికి ఆరు వందల పదిహేడు కోట్లు, అదేవిధంగా హైకోర్టు నిర్మాణానికి ఏడు వందల పదహారు కోట్లు కేటాయిస్తూ కూడా మంత్రివర్గం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక మరోవైపు చూసుకుంటే కనుక state for centre for climate and institute కోసం కూడా వ్యవస్థల నిర్మాణం కోసం కూడా ఒక ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. దీని మీద కూడా త్వరలో అమలు రాబోతుందని చెప్పేసి కూడా తెలుస్తుంది. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో వివిధ వివిధ వరద నిర్వహణకు గాను ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే కనుక విశాఖలోని IT hill పైన, అదేవిధంగా టీఎస్కి మీద ఎకరాలు, అదేవిధంగా కొన్ని కంపెనీలకు ఏవైతే ప్రైవేటు కంపెనీలు ఏవైతే ఉన్నాయో సాఫ్ట్వేర్ కంపెనీలు వాటికి వాటికి కూడా స్థలాన్ని విశాఖలో కేటాయిస్తూ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొత్తానికి చూసుకుంటే కనుక రాష్ట్ర మంత్రివర్గంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ప్రధానంగా అయితే కనుక ఎస్సీ వర్గీకరణ మీద దృష్టి సారించడం జరిగింది. అదేవిధంగా మనకి హైకోర్టు, అసెంబ్లీ కోర్టుల భవన నిర్మాణాల మీద దృష్టి సారించడం జరిగింది. అంటే కేబినెట్ సమావేశం ముగిసిన తర్వాత అధికారులు బయటకు వెళ్ళిన తర్వాత కొన్ని రాజకీయపరమైన అంశాల మీద కూడా కేబినెట్ చర్చ జరిపింది. వీటిలో ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇటీవల జరుగుతున్న రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల మీద కూడా, రాజకీయ పరిణామాల మీద దృష్టి సారించడం జరిగింది. Srilatha.
Okay, thank you Srinivas.